నా పేరు Nagam Surender Reddy, నేను న్యాయవాది. స్వగ్రామం నాది Nagapur. Nagar Kurnool finance G O number five three six అనే జీవోని తీసుకొచ్చారు. మరి వారికి సంబంధించిన ప్రాపర్టీస్ అటాచ్ కోసమై వాళ్ళు పోరాడినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతున్నా. నేను మీడియా ముందరకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆ ప్రెస్లో నా పేరు పలకడం వల్ల నేను మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం మాత్రమే నేను ఇక్కడ వచ్చాను. ఎవరిని క్రిటిసిజం చేయడానికి మాత్రం నేను రాలేదు. సాయిబాబాకు సంబంధించిన కేసులో నేను న్యాయవాదిగా ఒక పదకొండు కేసుల నేను వకాలత్తు ఫైల్ చేసిన. ఇక్కడ మాకు మా పేరు తీసిరు కానీ మాకు మీరు ఇచ్చిన జీవోల ప్రకారమే మాకు ఎలాంటి సంబంధం లేదు. మొట్టమొదటి హెడ్డింగులోనే సాయిబాబా అండ్ సాయిబాబా కుటుంబ సభ్యులు మాత్రమే ఈ ఫైనాన్స్ నడిపిన అనేది క్లియర్ ఇక్కడ రాసుకొని ఉంది. ఆయనకి ఏదైతే ఇప్పుడు ల్యాండ్ ఏదైతే మిగిలిందో నాగనూరు గ్రామంలో రెండు వేల పదిహేడులో O S number fifty three of two thousand సెవెంటీన్లో నేను ఇంజక్షన్ తీసుకొని రావడం జరిగింది. ఆ భూమిని మొన్నటి వరకు కాపాడడం జరిగింది. సాయిబాబాకి ఎవరైతే ఇరవై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఎవరైతే ఇవ్వాలో వాళ్ళకు అందరికీ నోటీసులు ఇచ్చిన, ఇవన్నీ మొత్తం రిసిప్ట్స్, ఒరిజినల్ రిసిప్ట్స్, తర్వాత ఇవన్నీ ఒరిజినల్ నోటీసులు. నా దగ్గర సాయిబాబా అనే వ్యక్తి ముప్పై లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నది వాస్తవము. ప్లాట్లకు సంబంధించిన మొత్తం అగ్రిమెంట్లు ఇవి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నేను చేసిన. అదేవిధంగా ఈ నోటీసులు కూడా నేను రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. ఈ కేసులో ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. ఒక కమిటీ ఏర్పడ్డది. ఏముల కొండలగౌడ్ అని టెన్ టీవీ సీనియర్ జర్నలిస్టు, ఇప్పుడు శ్రీనివాసరావు అనేది ఒక ఒక ప్రభుత్వ దాంట్లో పెద్ద పదవిలో ఉన్నాడు ఆయన. వీళ్ళు ఒక కమిటీ మెంబర్లుగా ఏర్పడి పంచాయతీ వాళ్ళు ముందలు తీసుకొని ఇవన్నీ చేయడం జరిగింది. ఈ ఒగ్గు పర్వతాలు వీళ్ళంతా ఎవరైతే వచ్చిరో వాళ్ళిద్దరికి డిస్ప్యూట్ వచ్చి ఈ ఒగ్గు పర్వతాల టీంకు ఈ సీనియర్ జర్నలిస్ట్ టీంకు ఏముల కొండలగౌడ్ ఈయననే మొత్తం నాయకత్వం వహించాడు. సాయిబాబా అనే వ్యక్తి నా దగ్గర ఒక ఎంఓ ఎంటర్ అయ్యిండు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై మూడు. ఎంఓఈ ఎంటర్ ఏం చేసిండు, నా దగ్గర ఉన్న వకాలతులు మొత్తం ఆయన వాపసు తీసుకుండు. కొన్ని మూడవ పక్షాలు ఒగ్గు పర్వతాలు, లోడే శ్రీశైలం, కర్ణిక లింగస్వామి మరియు వారితో వచ్చిన మాజీ నక్సలైతు ఒత్తిడి, బలవంతము, బెదిరింపులతో కక్షిదారుడు తాను చేసిన కొన్ని కేసులకు సంబంధించి నిరభ్యంతర పత్రం అంటే ఎన్ఓసి కోరారు. న్యాయవాది మరియు కక్షిదారుని మధ్య గతంలో ఉన్న పరస్పర అవగాహన ఆధారంగా ఈ ఎన్ఓసీలు ఇవ్వడం అయినది. ప్రస్తుతము O S number three sixty one మాత్రమే న్యాయవాది రికార్డులో ఉన్నాడు. ఇది నా సిగ్నేచర్, ఇది సాయిబాబా సిగ్నేచరు. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై మూడు. వీళ్ళు ఒక రాజకీయం గ్రామంలో ఒక సర్పంచ్ ఎలక్షన్ల కోసము జనాలు మొత్తం ఇట్లా గుమరాయించి నానా ఇబ్బందులు పెట్టి నానా సమస్యలు క్రియేట్ చేసి సురేందర్ రెడ్డి నోటీసులు ఇచ్చిండు. దీని గురించి పోతలేరు, ఇది మర్చిపోయింది. ఇది వీళ్ళు నా దగ్గర ఒకలా తీసుకుపోయి ఆ కేసును డిస్మిస్ చేయించారు. నా మీద ఒక బదనాం లేపిరు, నేను కౌంటర్ వేయలేదని. నేను ఈ రోజు మొత్తం మీడియా ముందలకి సర్టిఫైడ్ కాపీలతో వచ్చిన నేను. ఇది డాకెట్ ఆర్డర్, ఇది డాకెట్ ఆర్డర్. నేను వేసిన కౌంటర్, కౌంటర్ వేయలేదన్నారు కదా వీళ్ళు, నేను వేసిన కౌంటర్. ఆ ఇద్దరు జర్నలిస్టులను పక్కకేసేసారు. ఒక రాజకీయం కుట్ర. జనం ఏమైపోయినా సరే పుట్టిదే బదనాం లేపాలి, ఏదో ఒకటి మొత్తం అలజడి సృష్టించాలి, మమ్మల్ని బదనాం చేసి అది చేయాలనే ఉద్దేశాలతో తప్ప మీరు పూర్వాపరాలు తెలుసుకోకుండా ఒలబోన్ పెళ్ళ భూమి అని అన్నారు. నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా. భూమి పుట్టినప్పటికెళ్ళి నా నా పేరు ఎక్కడన్నా నేను రికార్డు ఇస్తే నేను దేనికైనా నేను రెడీ ఉన్నా.